అహల్య అప్పుడే హాస్పిటల్ బెడ్ దిగి రూమ్ బయటికి వస్తుంది. బుజ్జిని తీసుకొని అనామిక అదే హాస్పిటల్లో అదే వార్డ్లో నడుచుకుంటూ వస్తూ బుజ్జిని తిడుతూ ఉంటుంది. విన్నావా డాక్టర్ చెప్పిన మాట విన్నావా? ఇంకొక వన్ మంత్ వరకు నీకు no ice creams, no chocolates అంటూ ఎదురుగా ఉన్న అహల్యని చూసి అనామిక షాక్ అవుతుంది. ఆ తర్వాత కోపంగా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, ఇక్కడ ఎందుకున్నావు నువ్వు అని అనామిక అహల్యని నిలదీస్తూ ఉండగా భయపడిపోయిన అహల్య సైలెంట్గా నిలబడిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన లేడీ డాక్టర్ తనకేమవ్వడమేంటి, తను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో అనామిక షాక్ అవుతుంది. అవును, నిన్ను బెడ్ రెస్ట్ తీసుకోమన్నాను కదా, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, వెళ్ళి పడుకో అని ఆ లేడీ డాక్టర్ అహల్యని తిడుతూ ఉంటుంది. అనామిక నువ్వు ప్రెగ్నెంటా అని షాకింగ్గా అహల్య వైపు చూస్తూ అడుగుతూ ఉంటుంది. ఇంట్లో అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం బయట పెట్టేస్తుందా అనామిక? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.